Rajiv Gandhi international airport శంషాబాద్లో తెలంగాణ టూరిజం స్టాల్ను ఆఫీస్ ఇక్కడ ఈ రోజున ఓపెన్ చేయడం జరిగింది. ఎందుకంటే ప్రధానంగా జాతీయ, అంతర్జాతీయ దేశాల నుంచి, రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి పర్యాటకులకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి గొప్ప గొప్ప చారిత్రక కట్టడాల్ని, తెలంగాణ సంస్కృతిని, తెలంగాణ సాంప్రదాయాన్ని, తెలంగాణ రుచుల్ని పరిచయం చేయడం కోసం, టూరిజంను ప్రమోట్ చేయడం కోసం ఈ రోజున ఎక్కడో పోయి ఎంక్వైరీ చేయాల్సిన అవసరం లేకుండా ఎయిర్పోర్ట్ దిగగానే దిగేటువంటి ప్యాసింజర్స్ కు అవుపడే విధంగా both international and also domestic passengers ఈరోజు ఒక స్టాల్ పెట్టి, ఒక స్టాఫ్ను పెట్టి ఏమేం పర్యాటక కేంద్రాలు ఉన్నాయి, కట్టడాలు ఏమున్నవి, ప్రకృతి అందాలు ఎక్కడెక్కడ ఉన్నవి, జలాశయాలు ఎక్కడెక్కడ ఉన్నవి, జలపాతాలు ఎక్కడెక్కడ ఉన్నవి, గొప్ప దేవాలయాలు ఎక్కడ ఉన్నవి, ఏ రకమైనటువంటి ఆటపాటలు ఉన్నవి, ఇవన్నింటిని కూడా ప్రపంచానికి, దేశంలో ఉన్నటువంటి ఇతర రాష్ట్రాలకు పరిచయం చేయడం కోసం, టూరిజం ప్రమోషన్ కోసం ఈ రోజు ఈ స్టాల్ జరిగింది. ఇందులో ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మా టూరిజం కార్పొరేషన్ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి గారు, మా గద్వాల ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి గారు, అట్లాగే మా ప్రకాష్ రెడ్డి ఎండి టూరిజం కార్పొరేషన్ గారు, GMR CEO Pradeep Panicker గారు అందరూ పాల్గొనడం జరిగింది. సో దీన్ని అందరికీ అందుబాటులో ఉండే విధంగా, అందరికీ తెలిసే విధంగా ఈ మీడియా మిత్రులు కోరుతా ఉన్నా. ఎందుకంటే తెలంగాణ టూరిజం ప్రమోట్ కావాలంటే మొట్టమొదటిగా ప్రమోట్ చేసింది మీరే కాబట్టి దీన్ని అందరికీ అన్ని పేపర్లలో, అన్ని టీవీలలో వచ్చే విధంగా, ఎందుకంటే మొదటిసారి ఈ యొక్క స్టాల్ ఓపెన్ చేయడం జరిగింది. దీంతో పాటుగా ఈ యొక్క డిస్ప్లే కూడా ఎల్ఈడి స్క్రీన్స్ కూడా పెట్టడం జరిగింది. సో వీటన్నిటిని కూడా మనం ఉపయోగించుకోవాలి. ఇలా ఇక్కడి నుంచి ఎక్కడెక్కడో ప్రపంచ దేశాలు పోతూ ఉంటాం. ఏమీ లేనటువంటి ఇసుక తిన్నెలు మాత్రమే ఉన్నటువంటి దుబాయ్ పోతాం, సింగపూర్ పోతాం, ఎక్కడో పోతాం. కానీ అంతకు 10 రెట్లు కాదు 100 రెట్లు మించినటువంటి ఇక్కడ గొప్ప కళాకృతులు ఉన్నాయి, ఇక్కడ సంపద ఉన్నది, చారిత్రక కట్టడాలు ఉన్నాయి. హైదరాబాద్లో ఉన్నాయి, హైదరాబాద్ బయట ఉన్నాయి. అంటే హైదరాబాద్ కేంద్రంగా కేవలం 100, 150, 200 కిలోమీటర్లలో ఎక్కడ ప్రపంచంలో లేనటువంటి వారసత్వ సంపద మన దగ్గర ఉంది. సో దాన్ని చూసి తరించాల్సి తప్ప చెప్పి అర్థం కాదు. మీరందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పని ఈ ప్రయాణికులందరూ కూడా విజ్ఞప్తి చేస్తాను. Thank you.